హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆల్రెడీ నేనే చాలా తక్కువగా చేసి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చికెన్ లివర్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను ఇట్లా చికెన్ లివర్ని తీసుకొని క్లీన్ చేసి కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను చికెన్ లివరు. తర్వాత ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కూరకి సరిపడా ఆయిల్ వేసానండి. వేసి ఒక చిన్న చిన్నవి 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి నేను ఫ్రై చేశాను అనమాట. ఉల్లిపాయ మగ్గేంత వరకు ఉల్లిపాయ వేసి కలిపి నేను మూత పెట్టానండి. అంటే ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వేసేస్తే కూర అంత ఫ్రై కదా బాగోదండి. ఎందుకంటే మనం వాటర్ ఏమీ యాడ్ చేయం కదా, బాగోదన్నమాట. ఇట్లా ఉల్లిపాయ మగ్గేంత వరకు నేను మూత పెట్టుకొని ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయినాక నేను ఉల్లిపాయలో పసుపు కూడా వేసానండి. పసుపు స్కిప్ అయింది వీడియో. పసుపు కూడా వేసి ఇంకా ఉల్లిపాయ బాగా కలర్ చేంజ్ అవ్వాలండి. అప్పుడు మనం లివర్ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఒక తెలిసిన అక్కని అడిగాను అనమాట. అక్కని అడిగితే ఇట్లా చేయరా అని చెప్పారు. నేను ఎప్పుడు ప్రత్యేకించి చికెన్లో వేస్తాను కానీ ఇట్లా విడిగా అయితే ఎప్పుడూ వండలేదు. మా అమ్మ చేసేవాళ్ళండి. మా అమ్మ చేసేవాళ్ళు. మా అమ్మ అయితే చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. తను చేసేది కూడా కొంచెం నా మైండ్లో ఉండి, అంటే చిన్నప్పుడు చూసేదాన్ని కదా, ఇంకా అది కూడా కొద్దిగా నా మైండ్లో ఉండి సేమ్ ఇంకా అలానే చేశాను నేను కూడా. కర్రీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే లివర్ నేను ఫస్టే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి నేను ఇట్లా పక్కన పెట్టుకున్నాను అనమాట. కట్ చేశాను ముక్కలుగా, ఒక్కొక్కటి 4 పీసెస్గా అట్లా నేను కట్ చేశాను, త్వరగా బాయిల్ అవుతుంది అని చెప్పేసి. మా ఇంట్లో పెద్దగా ఎవరు లివర్ తినరండి. నేను మా సహస్ర మాత్రమే తింటాం. మా హస్బెండ్ మా అమర్ అస్సలు తినరనమాట. ఇది మాకేమో చాలా ఇష్టం. సరే అని చెప్పి మా కోసమని తీసుకొచ్చారు. ఇట్లా సర్లే ఫ్రై చేద్దాము అని చెప్పేసి నేను ఫ్రై చేసి పప్పుచారు కూడా పెట్టానండి. లివర్ ఫ్రై సాంబార్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా, మీలో ఎంతమందికి లివర్ ఫ్రై అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అస్సలు ఇష్టం లేకుండా కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే మా అమ్మరు మా హస్బెండ్కి అయితే అస్సలు నచ్చదనమాట ఈ లివరు. నేను మా సహస్ర మాత్రం చాలా ఇష్టంగా తింటాము. ఇట్లా లివర్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా వచ్చేదాకా మనం బాయిల్ చేయాలి. ఎప్పుడైనా నాన్ వెజ్కైనా వెజ్కైనా కర్రీస్ వండేటప్పుడు అండి స్టార్టింగ్లోనే ఉప్పు వేసేయకూడదండి.
దాంట్లో నాన్ వెజ్లో ఇప్పుడు లివర్ తీసుకున్నాం అనుకోండి, లివర్లో వాటర్ అంతా ఉడికిపోయేదాకా మనం మూత వేసి ఉంచాలన్నమాట. స్టార్టింగ్లోనే ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఉప్పు అంతా పీసెస్కి పట్టేసి కూర కూడా చాలా ఉప్పు తీసుకుంటుందండి. అంత ఉప్పు కూడా మంచిది కాదు కదా. అందుకని నేనేం చేస్తానంటే ఉప్పు కూడా మొత్తం కూర అంతా అయిపోయి ఇంకా దించుతాము అనేటప్పుడే నేను ఉప్పు వేస్తానండి. అంత ఫస్ట్ అయితే ఉప్పు వేయను. ఇట్లా లివర్లో వాటర్ అంతా అయిపోయినాక నేను సాల్ట్ వేసాను. సాల్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి మళ్ళీ బాగా కలుపుకొని నేను మూత వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా అల్లం వెల్లుల్లి వేసి కలుపుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి మూత వేసాను. ఈ అల్లం వెల్లుల్లి వేయగానే మళ్ళీ కారం వేస్తే ఏమవుతుందంటే అల్లం వెల్లుల్లి పచ్చిగా ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా కర్రీస్ కావాలన్నా ఒక కామెంట్ చేయండి, నేను చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నమాట. చాలామంది అడిగారండి ఇట్లా కర్రీస్ కూడా వీడియోస్ చేయమని. కాకపోతే నాకే ఏంటంటే ఈ స్నాక్స్ ఇవన్నీ చేసే పనిలో ఉంటాను కదా, అందుకని చెప్పేసి నాకు కర్రీస్ ఇట్లా వీడియోస్ తీయటానికైతే అవ్వట్లేదు అనమాట. అయినా సరే నేను ఇట్లా ఏమైనా స్పెషల్గా చేసినప్పుడు వీడియో తీయాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇట్లా నేను చేస్తున్నాను అనమాట. అందుకే రెగ్యులర్గా కర్రీస్ వీడియోస్ అయితే రెగ్యులర్గా రావట్లేదు, అందుకని ఎప్పుడైనా ఒకసారి చేస్తున్నానండి. సాల్ట్ వేసినాక సాల్ట్లో వచ్చే వాటర్ కూడా అంతా ఇంకిపోయినాక ఇట్లా మళ్ళీ కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కారం వేయకూడదండి. అప్పుడు ఆయిల్ పైకి వస్తుంది అంటే అర్థం ఏంటంటే ఉడికింది అని అనమాట. ఆయిల్ పైకి వచ్చినాక మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలిపానండి. కలిపి కారం వేసాను. కారం వేసుకొని తర్వాత కొత్తిమీర, గరం మసాలా కూడా వేసానండి. గరం మసాలా కూడా వీడియో అడిగారండి, కానీ నేను ఆ పొడి చేసేటప్పుడు వీడియో తీయటం మర్చిపోతున్నాను. ఈసారి నేను గరం మసాలా కూడా నేను ఇంట్లోనే చేస్తాను. అది కూడా నేను ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. నాన్ వెజ్ కర్రీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది మసాలా పొడి. మనం బయట కొనుక్కున్న అంత టేస్ట్ రాదండి. ఈసారి నేను చేసేటప్పుడు నేను వీడియో చేస్తాను. ఆ ఒక్క పొడి వేస్తే చాలండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 3 స్పూన్స్ అయితే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను లివరు. హాఫ్ కేజీకి 3 స్పూన్స్ కారం వేసాను. నాన్ వెజ్ అంటే కొంచెం కారం ఎక్కువగానే ఉంటుందండి, అంటే తక్కువగా కారం తక్కువ ఆయిల్ అలా వేస్తే బాగోదన్నమాట.
నాన్ వెజ్ ఐటమ్ అనేసరికి కారమైన ఆయిల్ అయినా చాలా కొంచెం ఎక్కువగానే పడతాయి. సో నాన్ వెజ్కి కొంచెం ఎక్కువ వేస్తాను. వెజ్కి మాత్రం చూసి వేసుకోవచ్చండి, ఎందుకంటే వెజిటేరియన్ ఎక్కువ ఆయిల్ తీసుకోదన్నమాట. నాన్ వెజ్లో మంచిగా ఆయిల్ ఫ్రై అవ్వకపోతే, ఆయిల్లో ఫ్రై అవ్వకపోతే ఏమవుతుందంటే స్మెల్ వచ్చేస్తుందండి, కర్రీ అసలు మనం తినలేమన్నమాట. ఇట్లా కారం వేసి బాగా కలిపి మూత పెట్టానండి. ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 2-3 మినిట్స్ మూత పెట్టినాక కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేయాలండి. ఇదైతే నేను సండే చేశానండి. లాస్ట్ సండే 1 వీక్ అయిపోయింది నేను ఈ వీడియో తీసి కూడా. కాకపోతే ఈ వారంలో చాలా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే నేను ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయటం కూడా లేట్ అయిపోయింది. మన కర్రీ అయితే అయిపోవచ్చిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి కొంచెం మసాలా కూడా వేసాను అనమాట. వేసి మంచిగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకుంటే అయిపోతుందండి. ఒక స్పూన్ వేసాను నేను మసాలా పొడి అయితే, ఒక స్పూను కొంచెం కొత్తిమీర వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ ఇట్లా కర్రీస్ కానీ అట్లా ఏమైనా వీడియోస్ కావాలి అంటే ఫుల్ వీడియో కావాలి అని కామెంట్ చేస్తే నేను ఫుల్ వీడియో చేసి నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. కొంచెం లేట్ అయినా సరే నేను చేస్తాను. అస్సలు నాకైతే ఇప్పుడు చూస్తున్న ఇంత టేస్టీగా వచ్చిందో కూర అయితే. నేను ఫస్ట్ టైం వండాను. ఫస్ట్ టైం వండినా సరే చాలా బాగా వచ్చిందనమాట. మా సహస్ర నేనైతే చాలా ఇష్టంగా తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే మాత్రం ఫినిష్ అయిపోయిందండి, చాలా బాగుంది. కూరలో నుంచి ఇట్లా ఆయిల్ లాస్ట్లో ఇలా బయటకు వచ్చేలాగా మనం కూర ఫ్రై చేయాలండి. ఎందుకంటే అది ఆ వాటర్ ఉంటే మళ్ళీ బాగోదన్నమాట. ఇట్లా కూరలో నుంచి ఆయిల్ వచ్చేదాకా నేను ఫ్రై చేశాను. కర్రీ కూడా కలర్ చేంజ్ అయ్యిందండి. ఆ చేంజ్ అయ్యేదాకా మనం ఫ్రై చేయాలన్నమాట. ఎందుకంటే నాన్ వెజ్ ఏదైనా కొంచెం ఎక్కువసేపే ఉడకపెట్టి తినాలి అంటున్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం నేను అందులో లివర్ కదండి, ఇంకొంచెం నేను ఎక్కువే బాయిల్ చేశాను అనమాట.
మన చికెన్ లివర్ కర్రీ అయితే ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా, ఇంకా కొంచెం స్పైసీగానే చేశానండి నేను. అంటే ఎందుకు ఆ రోజు స్పైసీగా తినాలనిపించింది, అందుకని కొంచెం కారంగానే చేశాను. వీడియో నచ్చితే like and share, subscribe.
అంది కాదు.
Finally మన chicken liver fry ready.
ఆహా, బ్యాగ్ అక్కడ పెట్టానంటే అక్క పెట్టిందండి. ఆగండి, చెప్పేదేనండి. అక్కడ చెప్పేదేనండి. బ్యాగ్ అది అక్కడ పెట్టింది. దాన్ని ఎరేజర్ తెమ్మంటే
చికెన్ లివర్ fry అయితే రెడీ అయిపోయిందండి.
తెమ్మంటే అక్క తెచ్చిందండి. అయితే అక్క తీయాలి అని అంది.
చికెన్ లివర్ ఫ్రై రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో కూర అయితే.
తీయాలా అని అంది. అయితే నేను తెచ్చిన.